నా పేరు షణ్ముగం. నేను ప్రకృతి సేద్యానికి జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్గా తిరుపతి జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను.
సార్, నా పేరు సుధాకర్. మాది తిరుపతి జిల్లా యర్రవారిపాలెం మండలం, ఉదయమానికము గ్రామము, గొల్లపల్లి ఊరు.
మీకు మొత్తం విస్తీర్ణం ఎంత ఉంది? ఏ ఏ పంటలు వేస్తున్నారు?
మాకొచ్చి మూడు ఎకరాల మామిడి తోట ఉంది సార్. మేము రెండు వేల పంతొమ్మిది ముందు మా మామిడి తోటలో ఈ బంక, విపరీతంగా పురుగు ఇవంతా ఉండేటివి సార్. అయితే నా నాకు అప్పుడు పెద్దగా దిగుబడి వచ్చేది కాదు సార్. మందులు కూడా ఎక్కువ స్ప్రే చేస్తూ ఉన్నారు సార్.
మీరు ఏ సంవత్సరం నుంచి PMDS చేస్తున్నారు?
రెండు వేల ఇరవై సంవత్సరంలో మేము ఈ ప్రకృతి వ్యవసాయం వాళ్ళు వచ్చారు సార్ మా పొలం దగ్గరికి. అప్పుడు ఈ విధంగా చేయండి ఏదో సార్, వాళ్ళు PMDS వేసేయండి అది ఇది అన్నారు. ఏం వేస్తాంలే అనేసి కొంచెం ఇది చేశాను. ఆ సంవత్సరమే ఆ మంత్ ఆ నెలలోనే నేను ఒకసారి వేసి చూద్దామనే విధానంతో ఇరవై రకాల విత్తనాలు వేసాం సార్. అలసంద, ఆనప, జొన్న, మొక్కజొన్న, ఉలవ, పెసర, ఉద్దులు అన్నీ మొత్తం టోటల్గా ఆకుకూరలు, కాయలు అన్నీ ఇరవై రకాలు వేసాం సార్.
మొదటి సంవత్సరానికి నాలుగో సంవత్సరానికి లేకపోతే PMDS ముందు ఈ నాలుగో సంవత్సరం పిఎండిఎస్కి ఏమైనా మీరు వ్యత్యాసం గమనించారా?
ఇరవై రకాలు వేసిన ఫస్ట్ సంవత్సరంలో నాకు మా ఈ మామిడి తోటలో పెద్దగా అనిపించలేదు సార్. అప్పుడు నేను ఆ పిఎండిఎస్ను ఆవులకు మేతగా ఉపయోగించాను సార్. ఆవుల ద్వారా కూడా నేను నెలకి దాదాపు నాకు పదహైదు వేలు వచ్చేది సార్. పాల ద్వారా మేము ఈ డ్వాక్రాలు పిల్లల చదువులకి ఉపయోగించాను సార్. ఆ తర్వాత second year sir, second year same P M D S వేశాను. అప్పుడు ఇంకొంచెము విత్తనాలు పెంచాను సార్. పది కిలోలు వేసేది పదహైదు కిలోలు వేసాను. ఆ పదహైదు కిలోలు వేసి మొత్తము గ్రీన్గా అయింది సార్. ఆ రెండు వేల ఇరవై సంవత్సరం కంటే కూడా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మామిడి తోటకు ఎటువంటి బంక కానీ ఈ పూత కానీ రాలడము కంట్రోల్ అయింది సార్.
గతంలో ఎంత దిగుబడి మీకు వచ్చేది ఈ తోతాపురి మామిడి రకంలో? టన్ను ఎంతకు అమ్మేవాళ్ళు? నికర ఆదాయం ఎంత వచ్చేది? ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత మీకు ఎంత దిగుబడి పెరిగింది? గత సంవత్సరము రేటుని దృష్టిలో పెట్టుకొని నికర ఆదాయం ఈ సంవత్సరానికి ఎంత అంచనా వేస్తున్నారు?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా నాకు పది టన్నులు వచ్చింది సార్. ఈ ఇయర్ పూత బాగుంది, కాయ కూడా ఆ సైజు గోలీ సైజు ఉంది సార్. ఇప్పుడు ప్రజెంటు తోటలో నాకు ఇంకా ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక మూడు టన్నులు నాలుగు టన్నుల వరకు కూడా ఎగస్ట్రా వస్తుంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ నాకు ఒక లక్ష ఎనభై వేలకు అమ్మాను సార్. ఈ ఇయరు రెండున్నర లక్షకు నా అంచనా ఉంది సార్. ఎందుకంటే నా మామిడి తోటలో పూత పిందె బాగుంది కాబట్టి ఎటువంటి హానికరమైన పురుగులు లేవు సార్ నా తోటలో. ఇంకా ఖరీఫ్కి వచ్చేసరికి మేము ఇప్పుడు ముప్పై రకాల విత్తనాలు తోట అంతా కూడా మేము PMDS వేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఈ విధంగా ఈ భూమిలో తేమ శాతం ఎక్కువ ఉంది సార్ PMDS వేయడం వల్ల. ఇప్పుడు కూడా నా భూమిలో ఇట్లా ఎత్తుకుంటే చెమ్మ ఉంది. ఈ చెమ్మ ఎందుకు ఉందంటే PMDS వేయడం వల్లనే ఉంది సార్. అట్లాగే ఎర్త్ వామ్స్, ఈ వానపాములు కూడా ఇట్లా మట్టి ఎత్తుకుంటే అట్లాగే ఉన్నాయి సార్. అంత మెత్తగా ఉంది సార్, పదునుగా చదునుగా బాగా గుల్లబారి తేమ శాతం నిలబడి ఉంది, ఎటువంటి పెస్ట్ లేదు. ఈ విధంగా మేము ఈ మొక్కజొన్న, ఈ ఆకుకూరలు ఇవి తినడం వల్ల మా పిల్లల ఆరోగ్యం కూడా బాగుంది.
చాలా సంతోషం సుధాకర్ గారు, మీ అనుభవాల్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం సార్.